పెళ్ళయి 15 సంవత్సరాలు అయ్యింది, ఇంకా పిల్లలు పుట్టలేదు. పిల్లల కోసం చాలా హాస్పిటల్లో చూపించుకున్నారు, అన్ని రకాల మందులు వాడారు, కానీ ఎలాంటి లాభం లేదు. ఫైనల్గా ఐవీఎఫ్ ద్వారా పిల్లల్ని కనాలనుకున్నారు. ఎక్కడ ఏం జరిగిందో కానీ ఈ ఐవీఎఫ్ కూడా ఫెయిల్ అయ్యింది. ఒక్కసారి కాదు, 2 సార్లు కాదు, 5 సార్లు ఐవీఎఫ్ ప్రాసెస్ ఫెయిల్ అయిపోయింది. ఐవీఎఫ్ స్టార్ట్ చేయకముందు పీరియడ్స్ వచ్చినా స్టమక్ పెయిన్ వచ్చేది కాదంట. అలాంటిది ఈ ఐవీఎఫ్ ప్రాసెస్ ఫెయిల్ అయినప్పటి నుంచి ఎప్పుడు పీరియడ్స్ వస్తున్నా అప్పుడు నరకం చూస్తుందంట తను. నా కళ్ళతోనే డైరెక్ట్గా ఆ పెయిన్ వచ్చినప్పుడు ఆ అమ్మాయిని నేను చూశాను. ఎంత నరకం అంటే అసలు అల్లాడిపోయిందనమాట. కళ్ళల్లోని నీళ్ళు ఆగలేదు, నాకు చాలా ఏడుపు వచ్చేసింది. అది ఒక్కసారి వచ్చే పోయే నొప్పి కాదు కదా, నెల నెల నరకం అనుభవించాలి. ఆ నరకం కన్నా బయట చాలామంది తల్లిదండ్రులు లేని పిల్లలు ఉంటారు, వాళ్ళని తెచ్చుకొని ప్రేమగా పెంచుకుంటే దానికన్నా మంచిది ఏమి ఉండదు కదా. అలా అని మనం అనుకుంటాము. వాళ్ళ హస్బెండ్కి చెప్తుంటే నువ్వు కనాల్సిందే అనేసి అంటున్నారంట. ఎందుకు అలా ఆలోచిస్తారో ఏమో కానీ.